ఉండు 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 చెప్తా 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 చెప్తా. ఇదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు. పొద్దున్నే వచ్చి కంచేశారు.
అయ్యా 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 ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు,
ఏంట్రా ఏంటి ఏమైందిరా?
అయ్యా అయ్యా నేను చెప్తాను ఉండయ్యా, నేను చెప్తాను ఆగయ్యా, అయ్యా నేను చెప్తానయ్యా.
ఏంటి ఏం చెప్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు చెప్పమ్మా.
మా తాతల కాలం నుంచి ఉన్న ఆస్తి సార్ ఇది. ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఏ నువ్వు ఉండరా, నువ్వు ఉండు, నువ్వు ఆగు.
అయ్యా మా పొలంలో ఎవరో కంచె వేశారంట అయ్యా. అయ్యా అయ్యా మీరే అలా అంటే ఎలా అయ్యా?
ఈ విషయంలో ఎవరు ఏం చేయలేరు. పోరా ఓ.
ఉన్నది ఒకటే ఎకరమయ్యా, అది కూడా లాక్కేసుకుంటున్నారు. ఏమయ్యా? అయ్యా అయ్యా లేవయ్యా, దెబ్బలు ఏమన్నా తగలనియ్యా? పద మనం లాయర్ దగ్గరికి వెళ్దాం.
ఏంటమ్మా ఏమంటున్నాడు?
అమ్మ ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటమ్మా, మా పొలంలోకి వచ్చి కంచె వేశారు.
కంచె వేశారా?
అవునమ్మా.
వైసీపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఈ కేసులో కోర్టు లాయర్లు ఏమి చేయలేరమ్మా, మేం కూడా ఏం చేయలేం.
అమ్మ మీరు కూడా అలా అంటే ఎలా అమ్మా?
మా వల్ల కాదు, మా వల్ల కాదు.
ఏదో ఒకటి చేయండి అమ్మా.
ఏ బాబరా, నువ్వు చెప్పమ్మా.
ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? పనవదమ్మా, ఎవరేం చేయలేరు. చాలా పెద్దోళ్ళు, పనవదు. లాయర్లు కోర్టులు ఎవరు ఏం చేయలేరు, పనవదు. ఎలాంటి ఇక్కడి నుంచి. ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవడు ఏం చేయలేడు. వాడు కూడా వైసీపీ వాడే. పండు ఇక్కడి నుంచి. మీ సావు మీ చావండి.
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే AndhraPradesh లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
ఈసారి పంట బాగా పండింది. కూతురి పెళ్లి టయానికి పంట చేతికి వస్తుంది. ఏ లోటు లేకుండా కూతురి పెళ్లి ఘనంగా చేస్తాను.
ఏమయ్యోయ్ భోంచేద్దురా.
వస్తున్నా పద.
ఏంటయ్యా మురిసిపోతున్నావు?
నీకు తెలియదేంటే, కూతురి పెళ్లి దగ్గరలో పెట్టుకున్నావు అందుకే. అబ్బా, అవునే, పొలం కాగితాలు తెమ్మన్నాను, తీసుకొచ్చావా?
తీసుకొచ్చానయ్యా. అయినా అప్పిస్తాన్న వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి మాట్లాడొచ్చు కదయ్యా.
అది కాదే, ఇక్కడికి వస్తే పొలం కూడా చూసుకుంటారని.
సర్లే కాని.
రా రామయ్య.
వచ్చారయ్యా?
బాగానే ఉందంతా. ఇదేనారా పొలం? దీనికైనా అప్పడిగింది.
అవునయ్యా.
బాగా పండింది పంట.
రండి అయ్యా, కూర్చోండి కూర్చోండి అయ్యా.
ఆ ల్యాండ్ పేపర్స్ ఎవరా?
ఏ కాగితాలు ఇవే, ఇదిగోండి అయ్యా.
ఇగో అండి.
ఓకే.
ఎరా రామయ్య, పంట బాగా పండించినట్టున్నావుగా?
ఏంటయ్యా ఈ టైంలో వీళ్ళొచ్చారు?
ఏమో ఉండవే,
రామయ్య, ఈ సంవత్సరం నుంచి కౌలు డబ్బులు పెంచుతున్నాను రా.
కౌలు పెంచుతున్నావా? ఎందుకు? నేనేం నీ భూమిని కౌలు తీసుకోలేదుగా.
నువ్వు పండిస్తున్న పంట నా భూమేరా.
ఏంటయ్యా ఎకసకాలుగా ఉందా? నా భూమిని పట్టుకుని నీ భూమి అంటున్నావు? అప్పిచ్చే వాళ్ళ ముందు గొడవ పెట్టద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నీతో గొడవ పడ్డానికి నాకేమన్నా పని లేదనుకున్నావా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నీ భూమి పోయిన నెలే నా పేరు మీద రిజిస్టర్ అయిపోయింది.
ఏంటి సరిపోయింది సంబరం.
అయ్యా
ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద నీ పేరు మీద ఉందా?
అది అదేం లేదయ్యా.
ఎరా రామయ్య, ఈ పనికిరాని పేపర్లు పట్టుకుని పొట్లాలు కట్టుకోవాలా? నీ సావు నువ్వు సావు.
నా పొలం కంచె, నా నా డాక్యుమెంట్.
అయ్యా ఏంటయ్యా ఇది?
నా పొలం దగ్గరికి వచ్చి నీ పొలం అని చెప్తావా? నాది కాదని చెప్తావా? కేసు పెడతాను రా, అప్పుడు నీ సంగతి చెప్తాను.
<laughs> ఇవి జగనన్న పెట్టిన రూల్స్ ఇవి. మీరేం పీకలేరు. రేపు మన పొలం చుట్టూ రాళ్ళు పాతిచ్చేయండి రా.
మన చేను చుట్టూ కంచి వేస్తానంటున్నారేటయ్యా?
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే AndhraPradesh లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
అన్న క్యాంటీన్ పెట్టి తీసేసి భోజనాలు లేకుండా చేశారండి. ఏమన్నా మీకు ఇది న్యాయంగా ఉందా సార్?
ఈ ఏడాదిలో పోలవరం పూర్తి చేస్తున్నా, ఏమైంది జగన్?
మా భూములపై మా ఆస్తులపై నీ పెత్తనమేంది జగన్?
మద్యపాన నిషేధం చేస్తా అన్న జగన్ ఏమైంది?
వారంలో సిపిఎస్ రద్దన్నారు, ఏమైంది జగన్?
అత్యవసర సరుకులు పెరగడానికి నువ్వు బాధ్యుడు కదా జగన్.
అమరావతి రాజధాని ఏమైంది జగన్?
ఫీజు రియంబర్స్మెంట్ అన్నావు, దాన్ని ఎగ్గొట్టి మా సర్టిఫికెట్లను మాకు రాకుండా చేశావు.
సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయని వాడివి మాకేం చేస్తావు జగన్?
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
అమ్మా అమ్మా అమ్మా, అబ్బా నానమ్మ నానమ్మ నానమ్మ.
ఏంటే?
మన పక్కింటి లక్ష్మి ఉంది కదా, తను కూడా స్కూల్కి వెళ్తుంది. నేను వెళ్తా నానమ్మ.
మనకు తినడానికే తిండి లేదే, నిన్ను బడికెలా పంపాలి? నీకెలా చెప్తే అర్థమవుతుంది?
ప్లీజ్ నానమ్మ, నన్ను పంపించచ్చు కదా.
అవ్వా నమస్కారం.
తల్లి మనవి.
నమస్కారం అమ్మా.
ఏమా బాగున్నారా? ఇది అమ్మకిచ్చే సరేనా? అమ్మా, కొడుకు పోయాడని బాధపడకండి, మేమంతా ఉన్నాం కదా. ఒక్కసారి మమ్మల్ని నమ్మి ఓటేస్తే మీ బతుకులు ఎక్కడికో వెళ్ళిపోతాయి.
గుర్తు తెలుసు కదా, అయినా మర్చిపోయే గుర్తా మనది.
అన్నీ తెలుసు, మాకింత అన్యాయం చేసి మళ్ళీ ఎందుకు వచ్చారు?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
ఏం మాట్లాడుతున్నానా? మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసినందుకు మా కుటుంబాన్ని పొట్టన పెట్టుకుని చాలక ఇప్పుడు మళ్ళీ ఏం మొహం పెట్టుకొని వచ్చారు? కల్తీ మందు తాగి నా మొగుడు చచ్చాడు, మత్తుకు బానిసై నా కొడుకు చచ్చాడు, న్యాయం కోసం తిరిగి తిరిగి నా మామ చచ్చాడు. ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని వచ్చారా? తినే తిండికి రేట్లు పెంచి మా కడుపు మీద కొట్టారు, కరెంటు బిల్లులు పెంచేసి మా వెలుగు మీద కొట్టారు, మగ దిక్కు లేకుండా చేసి మా భవిష్యత్తు మీద కొట్టారు. తినడానికి తిండి కూడా గతి లేదని ఏడుస్తుంటే అమ్మా నన్ను బడికి ఎప్పుడు పంపిస్తావని నా బిడ్డ అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియడం లేదురా. మిమ్మల్ని నమ్మినందుకు ఈ ఐదేళ్లలో ఈ స్థితికి తెచ్చారు. చాలు, బయలుదేరండి.
అమ్మా, అయ్యిందేదో అయిపోయింది, ఈ ఒక్కసారికి మమ్మల్ని నమ్మండి. మన అన్నొచ్చాడంటే. అబ్బా
ఏంటమ్మా ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎవరిని చూసి రెచ్చిపోతున్నావు?
ఇంకెవరిని చూసుకోనరా, మా బాబుని చూసుకొని. చదువుకునే ప్రతి బిడ్డకి సంవత్సరానికి పదిహేను వేలు, ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందలు ఇస్తున్నారా. అది చాలు నా బిడ్డ భవిష్యత్తు మార్చడానికి. అయినా నా మొగుడు చచ్చినప్పుడు ఒక్కడు రాలేదు, నా కొడుకు చచ్చినా ఎవ్వరూ రాలేదు. అయ్యో అని ఏడుస్తుంటే ఇప్పుడు ఓట్ల కోసం వస్తున్నారా? మీ దగ్గర ఒక్క పైసా తీసుకున్నా, ఒక్క పైసా తీసుకున్నా నా బిడ్డకు నేను అన్యాయం చేసినట్టే, దాని భవిష్యత్తు నాశనం చేసినట్టే. మా బాబు అండతో నా బిడ్డను చదివిస్తాను, దాని భవిష్యత్తుకి మార్గం చూపిస్తాను. వెళ్ళండి. ఇంకా ఇక్కడే ఉన్నారనుకో, మా వాళ్ళ పక్కనే మిమ్మల్ని పాతాల్సి వస్తుంది. పోండి. భయపడకమ్మా, ఓటేసి బాబుని రప్పిద్దాం, మన భవిష్యత్తుని మార్చుకుందాం.